హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Telugu tech Kumar channel. Friends, ఈరోజైతే మనం మన యొక్క ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ను ఏ విధంగా లింక్ చేసుకోవాలి, అది కూడా ఒక ఎస్ఎంఎస్తోనే అండి. తర్వాత వచ్చేసి బ్యాలెన్స్ ఎంక్వైరీ ఏ విధంగా చేసుకోవాలి, అది కూడా ఒక మిస్డ్ కాల్తోనే. ఇదైతే మీ ఫోన్తోనే చేసుకోవచ్చు, అది కూడా మీ ఇంటి దగ్గరనే చేసుకోవచ్చు అండి. సో అది ఎలాగనో మనం చూద్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా క్లిక్ చేసి పైన ఆల్ అనే బటన్ని అలౌ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన యొక్క మొబైల్ నెంబర్ను ఎస్బీఐ అకౌంట్కి ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలో చూసుకుందామండి. సో మన యొక్క మొబైల్లో మన యొక్క మెసేజ్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే మెసేజ్ బాక్స్ ఈ విధంగా అయితే వస్తుంది కదండి. తర్వాత కింద న్యూ మెసేజ్ కాడ క్లిక్ చేసి పైన 2 దగ్గర అయితే ఈ నెంబర్ అయితే ఇచ్చేయండి, 09223488888 నెంబర్ ఇచ్చేసి కింద మెసేజ్ బాక్స్లో అయితే REG అని మొత్తం క్యాపిటల్ లెటర్లో ఇవ్వండి. తర్వాత స్పేస్ అయితే ఇవ్వండి. తర్వాత మీ యొక్క అకౌంట్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ యొక్క అకౌంట్ నెంబర్ను ఎంటర్ చేసేసి సెండ్ చేయండి అండి. సెండ్ చేసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, నాకైతే మెసేజ్ వచ్చేసింది కూడా. Dear SBI customer, your successfully registered for SBI quick facility for full list of service SMS. Mobile number అయితే అప్డేట్ అయినట్టుగా అయితే నాకు మెసేజ్ వచ్చేసిందండి. సో ఇప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ అప్డేట్ అయిందా లేదా, తర్వాత ఏ విధంగా బ్యాలెన్స్ ఎంక్వైరీ కూడా చేసుకోవాలనో ఇప్పుడు చూసుకుందామండి. బ్యాలెన్స్ ఎంక్వైరీ కొరకు మరియు మన మొబైల్ నెంబర్ రిజిస్టర్ అయిందా లేదా తెలుసుకోవడం ఏ విధంగా అయితే డైల్ ప్యాడ్ను తీసుకుంటే మనం ఇక్కడ వచ్చేసి 092237366666 పక్కన ఉన్నటువంటి ఈ నెంబర్ను మీరు కనుక డయల్ చేసి మిస్డ్ కాల్ ఇవ్వండి, రింగ్ అవుతుంది. చూడండి, నేనైతే చూడు మిస్డ్ కాల్ అయితే వెళ్ళిందండి. సో ఇప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్ అప్డేట్ అయిందా లేదా అనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది.
సో చూడండి ఫ్రెండ్స్, నా మొబైల్ నెంబర్ అయితే సక్సెస్ఫుల్గా అప్డేట్ అయిపోయిందండి. చూడండి, నా అకౌంట్ బ్యాలెన్స్ కూడా చూపించేసింది. సో నా మొబైల్ నెంబర్ అయితే లింక్ నేను చేసేసుకున్న తర్వాత నా బ్యాలెన్స్ ఎంక్వైరీ కూడా చేసుకున్నా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం బ్యాంకుకి వెళ్ళకుండానే మన యొక్క మొబైల్ తోటి చిన్న మెసేజ్ తోటి, చిన్న మిస్డ్ కాల్ తోటి మన యొక్క ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు, మన బ్యాలెన్స్ కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.